నేను రాజస్థాన్కి వచ్చిన 2 సంవత్సరాల నుంచి మా ఆయనకు చెప్తానే ఉన్నాను. మా క్యాంపస్లో అక్కడక్కడ ఈ ఎలక పండ్ల చెట్లు చాలా ఉన్నాయన్నమాట. సో నాకు కోసి అబ్బా అని అంటే కోసినే కోసియాడు. ఈరోజు ఏం చేసినా కానీ నీతో ఈరోజు కొనిపించాలనేసి, అదే కోపిచ్చాలనేసి ఇంక మా ఆయన ఎంట పెట్టుకొని ఉతలకల్లా ఒక్క రాయి కొట్టిండో రెండు కాయలు అయితే కింద పడ్డాయి. చెట్టు నిండా కాయలు ఉన్నాయి, ఒక్కరు కోసేతోళ్ళేరనమాట. ఆ తర్వాత మళ్ళీ ట్రై చేసినాడు కానీ అస్సలు పడలేదనమాట. ఇంక ఇట్ట కాదు నా వంతే అనేసి నేను పోయినాను. 2 సార్లు రాళ్ళతో కొడితే పడలే కానీ మూడోసారి కొడితే ఒక కాయ అయితే కింద పడిందనమాట. సో మేమైతే మా కర్నూలు దీన్ని ఎలక పండ్లు అని అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా మనకు ఆత్రం ఎక్కువ కదా, అక్కడనే ఇంకా బండకేసి దన్నా దన్నా కొడితేనేమో ఇంకా కాయ చూస్తే కచ్చిగా ఉంది. సో దీనిని ఎట్లా మగ్గ పెట్టాలా ఏంటి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఎలక్కాయలు ఎప్పుడెప్పుడో నేనైతే బెల్లంతో తిన్నానమాట. మీరు ఏమి కాంబినేషన్తో తింటారో కామెంట్ చేయండి, ఓకేనా? మరి వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. Bye bye.